Hi friends, welcome to Lucky Media. ఈరోజు మేము శివన్ కోయిల్ మంగేశ్వర్ టెంపుల్కి వచ్చాము. ఇది ఎంట్రన్స్. మంగేశ్వర్ టెంపుల్ అంటే శివన్ టెంపుల్ అన్నమాట. ఈ Shivan temple up to nine thirty వరకు, నైన్ థర్టీ పిఎం వరకు ఓపెన్లోనే ఉంటుంది. మంగేశ్వర్ టెంపుల్ యొక్క ధ్వజస్తంభం అండ్ టెంపుల్. మంగేశ్వర్ టెంపుల్ ఎంట్రన్స్లో మనకి కాలభైరవ స్వామి యొక్క విగ్రహం ఉన్నది. మంగేశ్వర్ స్వామి యొక్క టెంపుల్ రీమోడలింగ్ చేస్తున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ కొంచెం అవుతూ ఉన్నది. ఇది వచ్చేసి ఇక్కడ ధ్వజస్తంభంగా పిలుస్తారండి. మన సైడ్ ధ్వజస్తంభాలు వేరేలా ఉంటవి, ఇక్కడ అనేది వేరేలా ఉంది. సో ఇది ఒక టెంపుల్ వ్యూ చూడండి. మా సార్ వాళ్ళు చూడండి మంచిగా తింటున్నారు. Mangeshwar temple, Mangeshwar temple, Mangeshwar టెంపుల్లోన photography ఉండదన్నారు. So బయట చూపెడుతున్నాను మీకు. ఎవరైనా గోవా వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ దర్శించుకోవచ్చు. Is worthable. ఇది మనకి నార్త్ గోవా నుంచి, నార్త్ Goa bagabeach నుంచి అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందన్నమాట. మంచి పీస్ఫుల్ ఏరియా, హిల్ ఏరియాలో ఉంది ఈ టెంపుల్. హాల్, క్యాంటీన్, విగ్రహాలు, ఏదైనా ఉత్సవాలు, ఊరేగింపు ఉత్సవాలు జరిగినప్పుడు యూజ్ చేసేటువంటి అంబారి ఇవన్నీ ఉన్నవి.
మనం మంగేశ్వర్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాము. Back side view. Udikeshwar Shri Mangesh Prasad Lakshminarayana Swamy, Lakshminarayan Mangeshwar Santoshi and Veerabhadraswamy, Veerabhadraswamy and Santoshi Mata. Ambari ఊరేగింపు చేసే అంబారి ఇక్కడ ఒకటి పెట్టున్నారు. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి బావి. సో మంగేశ్వర్ టెంపుల్ యొక్క బావి ఇది. బావిలో వాటర్ కూడా ఉన్నాయి. మంగేశ్వర్ టెంపుల్ చాలా బాగుందండి చూడటానికి. ఇప్పుడే మేము దర్శన్కి వెళ్ళేసి వచ్చాము. లోన కూడా చాలా బాగుంది. లోన వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ ఎలా లేదు. సో ఇది స్వామి శివన్ టెంపుల్. పెయింట్ వర్క్స్ అయితే జరుగుతున్నవి. Thank you guys.